YM6 News కి స్వాగతం.
ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన సేవలను అందించేందుకు కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ తెలిపారు. బోయినపల్లిలో జరిగిన కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. కంటోన్మెంట్లోని 1వ వార్డులో ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ వాణిలో ప్రజల నుండి వచ్చిన దరఖాస్తులను స్వీకరించిన వివిధ శాఖలకు చెందిన అధికారులు వీలైనంత త్వరగా పరిష్కారం చూసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్, సీఈఓ మధుకర్ నాయక్తో పాటు revenue, police, water works, engineering, sanitation, ఆరోగ్య శాఖ అధికారులకు ప్రజలు దరఖాస్తులు అందించారు. ప్రజల నుండి దరఖాస్తులు తీసుకున్న అనంతరం సమస్యలు పరిష్కరించే విధంగా సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ప్రజల నుండి వచ్చే విజ్ఞప్తులను, దరఖాస్తులను తీసుకుని వాటిని పరిష్కరించే క్రమంలో కంటోన్మెంట్ బోర్డు ఎజెండాలో పెట్టనున్నట్లు తెలిపారు. సమస్యలకు అనుగుణంగా నిధులను తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అన్ని శాఖల అధికారులకు ప్రజలు దరఖాస్తులు అందిస్తే వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి మధుకర్, రాజేష్ యాదవ్, బంగారు సదానందం, సంకి రవీందర్, బలవంత్ రెడ్డి, మారుతి గౌడ్, శాంసన్ రాజు, మురళీ ముదిరాజ్, ఉత్తరయ్య, దుడ్డు సత్యనారాయణ, తేలికుంట సతీష్, ఈపూరు వినోద్ కుమార్, అన్నానగర్ మురళి, దర్గా రవికుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సిరాజు, ముఖేష్ యాదవ్, వరప్రసాద్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు కంటోన్మెంట్ వాణి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు CEO గారు మధుకర్ నాయక్ గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ స్టేట్ అఫీషియల్స్ కి మరియు కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ కి అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పుడు హిస్టరీలో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రాం జరగలే. ఇలాంటి ప్రోగ్రాం చేయాలని నేను ఆలోచించినా కూడా వాళ్ళు సహకరించకుంటే అయ్యేది కాదు. వారు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో మంది ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా వాళ్ళ సమస్యల మీద వారికి ఏమేమి సమస్యలు ఉందో అందరూ వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం అయింది. అవన్నీ రికార్డ్ చేసుకోవడం అవుతుంది. చాలా మంది రిజిస్ట్రేషన్ కౌంటర్స్ కూడా చూశారు. రిజిస్ట్రేషన్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, కంటోన్మెంట్ బోర్డు కి పోటీ చేయాలనుకున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంసీకి ఆస్పిరెంట్స్ ఉన్నారో, వారందరూ కూడా పాల్గొని వారు కూడా దీనికి ఇన్ఛార్జ్ గా తీసుకొని, వారు ఏ వాడికి వాళ్ళు ఇన్ఛార్జ్ గా తీసుకొని సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా వాళ్ళ బస్తీ నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు పరిష్కరిస్తారు. ఈ రికార్డ్ అయిన దాంట్లో మీకు కూడా తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డుల ఏదైతే ఇష్యూస్ ఉన్నాయి, ఏదైతే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలంటే అజెండాలో పెట్టాల్సి వస్తుంది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో, దాంట్లో అత్యధిక శాతం ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లు ద్వారా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో అజెండాలు అవన్నీ పెట్టేసి పాస్ అయ్యి రిజల్యూషన్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అది. జనరల్ గా ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అనేది లేకుంటే నిరంతరంగా సమస్యలు ఉంటాయి, నిరంతరం అందరు చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, ఇవి జరుగుతుంటాయి. అట్లా కాకుండా కంప్లీట్ గా ప్రజలకు మెరుగైన సేవ అందించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలి. ప్రజలు సమస్యలు చెప్పాలన్నా కూడా ఎక్కడ పోవాలని అర్థం కాదు, ఏ ఆఫీసర్ను కలవాలని అర్థం కాని పరిస్థితి ఉంటది. కాబట్టి అందరు ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చినందుకు కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మా వాళ్ళందరూ గైడ్ చేసుకుంటూ ఏ ఆఫీసర్స్ కి స్టేట్ అయితే స్టేట్ ఇష్యూ, బోర్డు అయితే బోర్డు ఇష్యూ, దాంట్లో ఎవరు సంబంధిత అధికారులను కల్పించి ప్రతిదీ రికార్డు చేసుకొని మాక్సిమం ఏది ఏమైనా కానీ ఈ కంటోన్మెంట్ వాణిలో వచ్చిన వారిది అయితే 100కు 100% సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇది ఈ రోజు సెప్టెంబర్ 10 నాడు బోయిన్పల్లి వార్డు 1లో పెట్టాము, అక్టోబర్ 10 నాడు వార్డు 2లో పెడతాం, నవంబర్ 10 నాడు పోలారంలో వార్డు 8లో పెడతాం. అట్లా కంటిన్యూషన్ గా వాళ్ళ వారికి దగ్గర ఉన్న సమస్యలు వార్డులు కావచ్చు, కంటోన్మెంట్ వ్యాప్తంగా అందరు రావచ్చు, అందరు సమస్యలు చెప్పుకోవచ్చు. సమస్యలు ఇక్కడ చెప్పుకున్న వాళ్ళంతా 99% సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలన్నా కూడా నిధులు కూడా అవసరము. మన అదృష్టం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మన కంటోన్మెంట్ మీద ప్రత్యేక దృష్టి సారించి వారు నిధులు కేటాయిస్తారు కాబట్టి ఇంకా స్పెషల్ బడ్జెట్ కూడా తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించగలుగుతాం. కాబట్టి ఆ ఒక నమ్మకం భరోసాతోటి ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రాం పెడతాప్పుడు కూడా చాలా మంది అడిగిరు, అనేక మంది సమస్యలు తీసుకొస్తారు కదా, నిధులు సరిపోవు కదా, పాస్ కాదు కదా అని ఇబ్బందులు చెప్తారు. ఏది ఏమైనా కానీ నన్ను నమ్మి నన్ను ఓటేసి ఆశీర్వదించారు కాబట్టి ఈ కంటోన్మెంట్ ప్రజలకు మంచి సేవ అందించాలని సేవకుడుగా ఒక చిన్న ప్రయత్నం.
సో ఈరోజు బేసిక్లీ ఈ కంటోన్మెంట్ వాణి ఏదైతే మన ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారి యొక్క కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారో, దాంట్లో ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డుకి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మెయిన్లీ డ్రింకింగ్ వాటరు, శానిటేషన్, అంటే బేసిక్లీ డ్రైన్ లో water flowing or something like that, or road repairs or street lights and water connection problems. So ఈ బేసిక్ ఇష్యూస్ ఇవి. సో మెయిన్లీ ఇవి. అండ్ మోస్ట్ ఆఫ్ ఈ ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్ గా సార్ట్ అవుట్ అయ్యే ప్రాబ్లమ్సే. సో మాకు పెద్ద ఇది అవ్వకపోవచ్చు time wise. And other issues like roads, కొత్త డ్రైన్స్ పెట్టాలి, అలాంటివి కూడా వచ్చాయి. కమ్యూనిటీ హాల్స్ కొన్ని ప్లేసెస్ వచ్చాయి. సో ఇవన్నీ రిక్వెస్ట్లు మేము నోట్ చేసుకున్నాము. సో కన్సర్న్ ఏవైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తాం దట్ ఇవన్నీ ఏవైతే మనకి ఈరోజు ఇష్యూస్ are grievances representations వచ్చాయో వాటి మీద ఇమీడియట్ గా సాల్వ్ చేసేటట్టు ట్రై చేస్తాం.
సార్, ప్రజావాణిలో చాలా వరకు అన్ని పెండింగ్ లో ఉన్నాయి. మన కంటోన్మెంట్ వార్డులో అలాంటి పెండింగ్ లేకుండా తక్షణమే సాల్వ్ అయ్యే ఒక
సో ప్రజావాణి సమస్యలు నాకు తెలియదు అంటే అక్కడ mostly revenue and other bigger issues ఉంటాయి, ఇళ్ళకి అలాట్మెంట్ గురించి, ration cards and all. But municipal బాడీలో సమస్యలు పెద్ద ప్రాబ్లం ఉండవు, ఎందుకంటే అవి day to day recurring problems, drain blockage కానీ, water issues or borewells repair అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ జనరలీ రెక్టిఫై అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు మా దగ్గర వరకు రాకపోవడం వల్ల some reasons, but basic municipal issues మాత్రం సార్ట్ అవుట్ అయిపోతాయి.
ఈ కంటోన్మెంట్ వానికి మాకు రాజీవ్ రహదారి 200 ఫీట్ అని ప్రపోజ్ చేశారు కదా గవర్నమెంట్, దానికి మేము రిప్రజెంట్ ఇవ్వడానికి వచ్చామండి, తగ్గించమని, మాకు న్యాయం జరగాలని, జస్టిస్ జరగాలని పెద్ద ఎత్తున ఒక 100-150 మంది దాకా వచ్చాము.
2019 నుంచి అప్లై చేసిన, ఇప్పటిదాకా రాలేదు సార్ నాకు. హ్యాండిక్యాప్ నేను. ఇప్పుడు శ్రీ గణేష్ సార్ నుంచి కొంచెం అది నాకు మాట్లాడితే చెప్పినారు, అంతా ఎంక్వైరీ చేసి మీకు చేస్తా అని. సార్ చాలా మంచివాళ్ళు, గణేష్ సార్ హెల్ప్ చేస్తున్నారు. మా మా ఇచ్చిన సార్, దరఖాస్తు ఇచ్చిన, డబుల్ బెడ్రూమ్ కోసం ఇచ్చిన.
దేనికోసం ఇచ్చిన దరఖాస్తు?
ఇప్పుడు ఎంక్వైరీ అంటే అవుతుంది సార్, కానీ నాకు తిరుగుదాం ఎక్కువ అవుతుంది సార్. అది కొంచెం నాకు హెల్ప్ కావాలి, ఇంకా ఏం లేదు. నాకు చాలా నా ఆయన కూడా లేదు, నాకు ఒక కొడుకు ఉన్నది సార్, నాకు ఇల్లు లేదు సార్.
కంటోన్మెంట్ నియోజకవర్గం 4వ వార్డు లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొని వివిధ సమస్యలపై దరఖాస్తులను అందజేశారు. లక్ష్మీనగర్లోని నిరుపయోగంగా ఉన్న బాత్రూంలను తొలగించి కమ్యూనిటీ హాల్, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని, బోర్వెల్ ఏర్పాటు చేయాలని, లక్ష్మీనగర్ ప్రధాన జంక్షన్ దగ్గర కంచె ఏర్పాటు చేయాలని లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు అందజేయడం జరిగిందని MLA Shri Ganesh, cantonment board అధికారులు సానుకూలంగా స్పందించారని తెలిపారు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో కంటోన్మెంట్ వాణి కార్యక్రమం చరిత్రలో నిలిచిపోతుందని తెలిపారు. వేల మంది కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొని వారి సమస్యలను తెలిపారని, అధికారులు సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నో దశాబ్దాలుగా కంటోన్మెంట్లో సమస్యలు తిష్ట వేశాయని, నేడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, మరి అదేవిధంగా 10 సంవత్సరాలలో ఒక కొత్త రేషన్ కార్డు కూడా రాలేదని, రేవంత్ రెడ్డి సర్కారు వచ్చాక ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చిందని, కంటోన్మెంట్ ప్రాంతంలో 6000 ఇందిరమ్మ ఇళ్లు కట్టిస్తామని మంత్రులు తెలిపారని, త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చిన హామీ మేరకు నెరవేరుస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఈడ ఇది బోయినపల్లిలో నంబర్ 1 ఇది కంటోన్మెంట్ వాణి అని పెట్టారు మన ఎమ్మెల్యే గారు, శ్రీ గణేష్ అన్న గారు ఎమ్మెల్యే గారు పెట్టారు. మనకు లక్ష్మణ్ ఏదైతే పికెట్ లక్ష్మీనగర్ దగ్గర ఉన్నదో లక్ష్మీనగర్లో మాకు ఒక కమిటీ హాల్ అనేది ఉన్నది. అది ఏదైతే ఉన్నదో కంటోన్మెంట్ తరఫున ఉన్నది. అది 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 బాత్రూమ్ లెక్క కట్టినది. అది తీసేసి మాకు కమిటీ హాల్ ఓపెన్ జిమ్ కావాలని మన లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ తరఫున అశోక్ ప్రెసిడెంట్ బస్సు నుంచి మాట్లాడుతున్నారు. దయచేసి అదొక్కటి చేయాలని ఇంకొన్ని విషయాలను మా వాళ్ళు మాట్లాడతారు. దాని తర్వాత వాళ్ళని పరిష్కారం చేసుకొని మా అయితే ఈ లక్ష్మీనగర్ గురించి ఏదైతే ప్రోగ్రామ్ దయచేసి తప్పకుండా మా లక్ష్మీనగర్ ఏదైతే కష్ట బీదల బస్సు అది చాలా అనుకూలంగా ఎట్లా అంటే ఎమ్మెల్యే మనకి ఫస్ట్ టైం ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తే గణేష్ అన్నకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్యే మనకి చేయలేదు ఇటువంటి ప్రోగ్రాంలు. ఇది ఫస్ట్ టైం మన శ్రీ గణేష్ అన్న చేసిన చాలా పెద్ద సంతోషము. ఈ చేసినందుకు కాదు, ఆ పని మనకు చేస్తే ఇంకా సంతోషం అని కోరుచున్నాను.
మేము లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ తరపు నుంచి మేము వచ్చి ఇక్కడ మా దగ్గర లక్ష్మీనగర్లో జంక్షన్ ఉన్నది, ఆ జంక్షన్ కోసం ఇచ్చాము. చాలా ఏళ్ళ నుంచి మాకు ఆ జంక్షన్కి ఒక ఫెన్సింగ్ లేదు, ఏం లేదు. వాళ్ళ పిల్లలు పట్టుకుంటే చచ్చిపోయేంత ప్రాబ్లమ్స్ ఉన్నది అక్కడ. దానికోసం మేము ఇచ్చినాము. ఇది మన కంటోన్మెంట్ వాణి అనేది మంచి స్పందన వస్తుంది, గణేష్ అన్న పెట్టింది కాబట్టి ఇది మాకు చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
ఉన్న పెద్దలకు అందరికి నమస్కారం. నేను లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా. మేము మాకు బస్సుకి 3 బోర్వెల్లు సబ్మిట్ చేసినాము. అది మాకు తొందరగా అందుబాటులో వచ్చేటట్టు మా ప్రజావాణిలో మేము దరఖాస్తు పెట్టినాము. మాకు జల్దీ కోరిక అయ్యేటట్టు శ్రీగణేష్ తరఫున మేము కావాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజావాణి అనే కార్యక్రమం భారీ ఎత్తున మా శ్రీ గణేష్ అన్న ఆధ్వర్యంలో ఆయన మంచి ఆలోచనతో ఆ దృక్పథంతో ఏర్పాటు చేసినారు. ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులతో పాటు మన కంటోన్మెంట్ యంత్రాంగం అంతా కదిలి వచ్చింది. ఇక్కడ మంచి స్పందన వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనం కంటోన్మెంట్ బోర్డు పోతే ఏదో ఒక్క పని మీదే పోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడికి వస్తే అందరు ప్రజలు ప్రతి మొత్తం కంటోన్మెంట్ ఏరియా నుంచి వాళ్ళ ప్రతి ఒక్క సమస్య, హెల్త్ కానివ్వండి, శానిటరీ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, current electricity department, police department, అన్ని డిపార్ట్మెంట్ అంతా ఒక్క చోటుకు వచ్చేసి అందరి సమస్యలు తెలుసుకున్నారు, అందరు అప్లికేషన్ తీసుకున్నారు. మా గణేష్ అన్న చొరవతో ఇవన్నీ పబ్లిక్ ఇష్యూస్ ఏవైతున్నాయో అవన్నీ తొందరగా సాల్వ్ అవుతాయని మేము ఆశిస్తున్నాము. అండ్ గణేష్ అన్న ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు. మేము కూడా మా వార్డ్ 4 తరపు నుంచి, మా బస్సుల తరపు నుంచి మేము కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు మా కంటోన్మెంట్ లో ఎక్కడ కానీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ అందుబాటులో లేవు. ఏదో ఒకటి రెండు ఉన్నాయి, కానీ అది అందరికీ అందుబాటులో లేవు. కాబట్టి మా అందరు ప్రతి ఒక్క వార్డుకి ఒక్కొక్క మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ మాకు అలొకేట్ చేయాలనేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు ఇదివరకు ఈ బై ఎలక్షన్స్ కంటే మొదలు మనకు మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేస్తున్నారు. కానీ మా కంటోన్మెంట్ కి స్పెషల్ గా కేర్ తీసుకునేసి 6,000 మాకు అదనంగా 3,000 ఎక్స్ట్రా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు. సో మేము కూడా అన్నగారికి, మన గణేష్ అన్న గారికి, మన ప్రభుత్వ యంత్రాంగానికి మేము వినతి పత్రం ఇచ్చాము. మాకు కూడా ప్రతి ఒక్కరికి లేదా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయాలని మేము వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే మాకు గత 10 ఏళ్ళ సంది ఏదైతే రేషన్ కార్డు రాలేదో మా రేవంత్ అన్న ప్రభుత్వం లేదా మా గణేష్ అన్న చొరవతో మేము మా ప్రభుత్వం ఏదైతే అందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇక్కడ ప్రజావాణిలో కూడా రేషన్ కార్డుతో పాటు గృహజ్యోతి ఈ పథకాలలో కూడా ఆ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ప్రజలకు అందరికీ ఇవన్నీ వాళ్ళ సమస్యలు తొందరగా పరిష్కరించేటట్టు మేము చొరవ తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ప్రతినిత్యం ఆలోచన చేసేది Make in India, Made in India. మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడడానికి సపోర్టుగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 6వ వార్డులో ఎంపీ ఈటెల రాజేందర్ గారికి సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీ ఈటెలతో పాటు బానుక నర్మదా మల్లికార్జున్ ఘనంగా సన్మానించారు. నియోజకవర్గంలోని 6వ వార్డు కార్తీక్ ఎన్క్లేవ్ లో కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున్ తో కలిసి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ పర్యటించారు. కాలనీలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ బోర్డు నిధులతో బానుక నర్మదా మల్లికార్జున్ రోడ్లు, తాగునీటి పైప్ లైన్, వివిధ అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని, త్వరలోనే డ్రైనేజీ సమస్యను తీరుస్తామని పేర్కొన్నారు. కాలనీ వాసులు సొంత నిధులు 13 లక్షల రూపాయలతో పార్కులు ఏర్పాటు చేసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణ గారు గెలుపొందారు. ఇది దక్షిణ భారతదేశానికి గర్వకారణమని అన్నారు. రాధాకృష్ణ అకుంఠిత దీక్షతో, నిబద్ధతతో పనిచేసే వ్యక్తి అని, ఆయన మన దగ్గర గవర్నర్ గా కూడా పనిచేశారని, ఆయన గెలుపు పరిపుష్టికి నాంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి నిత్యం ఆలోచన చేసేది Make in India, Made in India. మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాల్సిన సపోర్ట్ అందించాలని చెప్పి తాపత్రయపడతా ఉంటుంది, ఆరాటపడతా ఉంటుంది. నేను ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ టైం చూసిన 2024-25 బడ్జెట్లో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ట్యాకిల్ చేయడానికి 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. ముద్రా రుణాలు కానీ, ఇవాళ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు అన్ని రంగాల్లో. ఇవాళ ప్రభుత్వపరమైనటువంటి జాగాలు ఎక్కడున్నా వాళ్ళకి అలొకేట్ చేయాలి, వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసం సపోర్ట్ చేయాలి, ఇన్ ఆల్ మీన్స్ సపోర్ట్ చేయాలని దాంట్లో ఉన్నాను. నిన్న కంటోన్మెంట్లో జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర పేదవాళ్ళు నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు, పాన్ డబ్బాలు నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న హోటల్ నడుపుకుంటోళ్ళు ఎవరైతే ఉన్నారో కంటోన్మెంట్ వాళ్ళు కూలగొట్టింది. నేను అడిగిన కూలగొట్టడానికి కారణం ఏంటంటే, సార్ నడుపుకునే వాళ్ళు కాదు, దాని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లనే వసూలు చేస్తున్నారు ఏదో కారణం చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఎక్కడైతే ఇంత బిజినెస్ మొదలు పెట్టుకొని బతుకుతారో అది కనుక చెదిరిపోతే, ఆ గూడు చెదిరిపోతే కుటుంబమే రోడ్ల పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, మీరేం చేస్తున్నారు అని చెప్పి నేను మాట్లాడినా. తప్పక అది చాలా ప్రైమ్ లొకాలిటీ. మీకు తెలుసా, బస్ స్టాండ్ అంటే వేల వేల మంది ప్రతి నిత్యం వస్తూ పోతూ ఉంటారు. ట్రాఫిక్ ఇబ్బంది కలగని పద్ధతులలో ఏ షాపులు అయితే గతంలో ఉన్నాయో వాటిని మంచిగా పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ఎవరెవరైతే అక్కడ ఈ బిజినెస్ నమ్ముకొని, ఆ ప్రాంతాన్ని నమ్ముకొని, ఆ షాపు నమ్ముకొని కుటుంబాలు బతుకుతూ ఉన్నాయో వాళ్ళకు పర్మనెంట్గా ఒక ఈ మళ్ళీ వీళ్లకు వాళ్లకు డబ్బులు కట్టకుండా, వీళ్ళ భయం వాళ్ళ భయం లేకుండా, ఎప్పుడంటే అప్పుడే కూలగొట్టే పరిస్థితి లేకుండా, ఎవరంటే వాళ్ళే భయపెట్టించే పద్ధతి లేకుండా చేయడం కోసం ఆలోచన చేస్తాం. నేను ఆల్రెడీ కంటోన్మెంట్ సీఓతో మాట్లాడినాం, ఇంతకుముందు పొద్దున్నే నర్మదా గారితో మాట్లాడినాం, వాళ్ళ మిలిటరీ ఆఫీసర్తో మాట్లాడినా, ఇవాళ మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. Thank you.
అగర్వాల్ సమాజ్ తెలంగాణ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్ లో మహిళా ఉత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 1000 మందితో మహిళా ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని అంటున్నారు. మహిళా ఉత్సవ కన్వీనర్ సీమా జైన్ మహిళా యువత 70 రకాల స్టాళ్లతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అగర్వాల్ సమాజ్ తెలంగాణ అధ్యక్షులు అనిరుద్ గుప్తా, తెలంగాణ బీజేపీ స్టేట్ మహిళా spoken person Varalakshmi Dheeraj, ex district president Mahila Morcha Golconda జిల్లా నిత్యా పారిక్ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులకు సీమా జైన్ ప్రత్యేక ఆహ్వానం పలికారు. యువత తగ్గేదేలే అంటూ పలు రకాల వేషధారణలతో డాన్సులు చేసి ఫ్యాషన్ షో నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వారికి మెమెంటోస్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రూపేష్ అగర్వాల్, వికాస్ కిషన్, సీమా జైన్, అచల్ గుప్తా, మనీష్ అగర్వాల్, అగర్వాల్ సమాజ్ తెలంగాణ మహిళా విభాగంలో రీతు అగర్వాల్, రజనీ అగర్వాల్, డింపుల్ అగర్వాల్, హారతి అగర్వాల్, అను కేడియా అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాంను మంచి సక్సెస్ చేశారు. ఈ సందర్భంగా అనిరుద్ గుప్తా మాట్లాడుతూ ఈ రోజు దేశవ్యాప్తంగా మహిళలు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారని, మరి ఈ మహిళా ఉత్సవ కార్యక్రమాన్ని మహిళలందరూ కలిసికట్టుగా నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
Sorry, sorry, I'm so sorry, our chief convener ji.
जय अग्रसेन। ये प्रोग्राम 5149 जयंती ऑफ अग्रसेन भगवान का जयंती के लिए परफॉर्म किया जा रहा है। इसमें एक महीने से विविध रूप के प्रोग्राम होते हैं, जैसा बैडमिंटन, क्या बोलते हैं, badminton program, chess plantation, chess and गौ सेवा और ये सबसे इम्पोर्टेंट ये नारी उत्सव। और 22 तारीख के दिन जयंती परफॉर्म कर रहे हैं हम शमशाबाद क्लासिक 3 गार्डन में और उसमें कुमार विश्वास जी को कवि का प्रोग्राम का रखे हुए हैं ताकि ये प्रोग्राम सक्सेसफुल हो। ये एवरी ईयर होता है और एवरी ईयर इसमें उत्साह से हमारे पूरे अग्रवाल भाई बहन इसमें पार्टिसिपेट करते हैं और इसमें विविध रूप के different different program every year होते हैं। इसके अंदर ये सबसे इम्पोर्टेंट उत्सव ही नारी उत्सव है और ये साल का हमारा मेन कन्वीनर हमने नारी को बनाया है और यंग लड़के को बनाया है ताकि मिस्टर आंचल एंड सीमा जैन, ताकि ये अपन ये प्रमोट कर सके कि यंग लोग जो कि आगे कंट्री चलाने का है, they have to be entrepreneur in future and lady being a most important power in the world, <laughs> she should be <laughs> thank you, thank you.
Ready.
मैं वरलक्ष्मी धीरज, स्टेट महिला स्पोक्स पर्सन हूँ। यहाँ पर हम लोग अग्रवाल समाज के अग्रसेन के जन्मोत्सव के अवसर पर यहाँ पर नारी शक्ति पर्व मनाने आए हैं और इन सब महिलाओं के जो भी प्रोग्राम्स यहाँ पर हुए हैं और उनसे एक मैसेज जाती है, वो ऑपरेशन सिंदूर हो या महिलाएं बिफोर इंडिपेंडेंस और आफ्टर इंडिपेंडेंस, हर एक प्रोग्राम का एक महत्व है। ये खुद दिखाती है कि महिला क्या कर सकती है और महिला का उद्देश्य क्या है और इनमें जो यूनिटी है, इन्होंने जो प्रोग्राम यहाँ पर किया है, ऐसे प्रोग्राम्स वो हमेशा करते रहे और ये यूनिटी बरकरार रखे और देश की उन्नति करते रहे, यही हमारी विनती है सबसे। और सभी को हम शुभकामनाएं प्रस्तुत करते हैं। Thank you so much.
जय अग्रसेन। मैं नित्या पारिक, गोलकुंडा जिला महिला मोर्चा अध्यक्ष थी। अभी मैं रिसेंटली तेलंगाना स्पोक पर्सन हूँ महिला मोर्चा में। देखिए, महाराजा अग्रसेन जयंती के उपलक्ष्य में जो ये महिला उत्सव का आयोजन यहाँ पे क्लासिक कन्वेंशन में किया गया है, इस आयोजन की जो आयोजन करता है, मैं सभी को पहले बहुत बहुत शुभकामनाएं देना चाहूँगी, क्योंकि जो भी यहाँ पे परफॉर्मेंस हुए वो कोई पर्टिकुलर कोई परफॉर्मेंस करने वाले नहीं थे। ये सब एक घर की जो घर में रहने वाली लेडीज़ें हैं, जो काम करने वाली लेडीज़ें हैं, वो हैं। तो नॉन परफॉर्मर लोगों ने जो यहाँ पे परफॉर्मेंस दिया है इतने अच्छे तरीके से, और उसके अलावा जो सब्जेक्ट इन्होंने यूज़ किया है, जो आज की जनरेशन को मोटिवेट करने वाले सब्जेक्ट्स इन्होंने किए हैं, जैसे ऑपरेशन सिंदूर हुआ, वाराह अवतार हुआ, नारी शक्ति हुआ और मोबाइल्स के जो मिसयूज़ के बारे में। तो ये जब जो जो थीम्स हैं, ये सिर्फ एक परफॉर्मेंस नहीं है, ये एक मैसेज है अपनी सोसाइटी के लिए कि किस तरीके से हम किस दिशा में जा रहे हैं और हमें किस दिशा में जाना चाहिए। तो मैं सभी ऑर्गेनाइजर्स का, सभी कमेटी मेंबर्स का बहुत बहुत धन्यवाद देना चाहूँगी कि ऐसे कार्यक्रम अगर अग्रवाल समिति करती आई है, मैंने देखा है कई बार, और आगे भी ऐसे कार्यक्रम अगर करती भी रहेगी तो ये
सब बनाया है। हमारे चेयरमैन है रितु जी, डिम्पल जी, आरती जी और अनु जी, इन सब ने मिलकर और हमारी रजनी जी मेन है जिन्होंने ये सारा प्रोग्राम ऑर्गेनाइज किया है। तो मैं सब टीम के साथ बहुत खुश हूँ। और ये नारी उत्सव हम हर साल बनाते हैं। इस नारी उत्सव को महाराजा अग्रसेन जयंती के अवसर पे बना रहे हैं। महाराजा अग्रसेन की जयंती है 22 सितंबर। आप सबको ही हम इनवाइट करते हैं अपने सभी अग्रबंधुओं को कि इस जयंती में आगे से आगे बढ़कर हमारा सहयोग दीजिए।
ये एक ही दिन करते हैं?
नहीं, ये हमारा पूरा 10 दिन का प्रोग्राम है। हमने ये प्रोग्राम चालू एक एक अलग अलग इवेंट रहता है।
रोज एक एक अलग अलग इवेंट
आज 10 तारीख का इवेंट हमारा नारी उत्सव है। उसके बाद 14 को बैडमिंटन उत्सव रहेगा, हमारा चेस कैरम का उत्सव है। और 15, 16 को प्लांटेशन करेंगे। पूरे हैदराबाद में हम 5000 प्लांट लगाने वाले हैं। और 21 तारीख को, 19 को हमारा टैलेंट कम्युनिटी का है, टैलेंट का हंट रखा है युवा बच्चों के लिए। और 21 को हमारा गौ सेवा है। पूरे हैदराबाद की सभी गौशालाओं में फ्री मेडिसिन हम डिस्ट्रीब्यूट करने वाले हैं, उनको चारा और पूरी डॉक्टर की सेवा दी जाएगी। वो 21 को हम अमावस पे करेंगे। और 22 को हमारी महाजयंती उत्सव है जो हम 22 सितंबर को मनाने वाले हैं, जिसमें हमारे कुमार विश्वास जी का हमने कवि सम्मेलन रखा है और इसके साथ डांडिया के लिए डांडिया भी उत्सव किया जाएगा। और ये हमारा बहुत बड़ा उत्सव है पूरे अग्रवाल समाज में, जिसमें हमारे कम से हमारे 15,000 अग्रबंधु एक जगह पे इकट्ठे होते हैं। वो है क्लासिक गार्डन 22 सितंबर को, जिसमें हम पूरे बड़े लेवल पे ये प्रोग्राम करने वाले हैं। तो अब क्लासिक कन्वेंशन 3 शमशाबाद में ये प्रोग्राम होगा 22 तारीख को। आप सबसे अनुरोध है अपने सब।
Ritu अगरवाल, chairman cultural committee. हम एक महीने से इसका आयोजन कर रहे हैं। इसमें 8 हमारी सारी महिला शाखाओं ने बहुत ही एक्टिवली पार्टिसिपेट किया है और हर अलग अलग थीम पे उन्होंने बहुत सुंदर प्रस्तुति दी है। उसके साथ हमारा फैशन डिजाइनर शो है, जिसमें अपने अपनी बहू बेटियों को प्लेटफॉर्म दिया है ताकि वो भी आगे आएं। और उसके साथ साथ पेट तंबोला भी है और बहुत कुछ प्रोग्राम है, जिसमें आज हमारे लिए हमने अपने लिए, अपनों द्वारा और अपनों के लिए ये प्रोग्राम आयोजित किया है। धन्यवाद।
आज का इस उत्सव देख के मुझे अपने आप में हिम्मत आ रही है। ऐसे जैसे कि मैं को कन्वेयर ऑफ जयंती हूँ, ये पहला प्रोग्राम इतना ग्रैंड सक्सेस है, तो आगे इसी तरीके से हमारा बैडमिंटन जो युवाओं के लिए स्पोर्ट्स का है रहेगा, 21 को चेस रहेगा। मैं चाहूँगा सभी समाज बंधुओं से आगे बढ़कर इसमें कार्य करें। मैं एक बहुत यंग को कन्वेयर के रूप में आ रहा हूँ। मैं मेरी कोशिश करूँगा कि मैं अच्छे से अच्छा कार्य कर सकूँ। धन्यवाद।